బాటిల్స్ లో పెట్రోల్ అమ్మిన కఠిన చర్యలు తప్పవు ఎస్సై అప్పలరాజు. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండల పరిధిలో ఎక్కడా కూడా పెట్రోల్ గాని డీజిల్ గాని విడిగా అమ్మరాదు అని ఎస్సై అప్పలరాజు తెలియజేశారు. ఎన్నికల ప్రధాన అధికారి మరియు జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు, జిల్లా ఎస్పీ మరియు అడిషనల్ ఎస్పీ ఆదేశాల మేరకు అడ్డతీగల మండలంలో ఎక్కడా కూడా విడిగా పెట్రోల్ మరియు డీజిల్ అమ్మకాలు బాటిల్స్లో విక్రయం చేయకూడదు అని, అట్టి ప్రకారం ఎవరైనా సరే విక్రయిస్తూ ఉండగా పట్టుబడిన వారికి కఠిన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా అడ్డతీగలలో ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ వారికి డబ్బాల్లోనూ మరియు బాటిల్స్లోనూ పెట్రోల్ వేయకూడదు అని నోటీసులు సర్వే చేయడం జరిగింది అని ఎస్ఐ అప్పలరాజు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మనకి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధాన అధికారి వారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ మరి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, మనకి ఏదైతే ఎలక్షన్ కౌంటింగ్ అయ్యేంత వరకు, అంటే సుమారు పది ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ వరకు కూడా ఎవరు కూడా ఈ శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడే ఎలక్షన్ పోలింగ్ అయిన తర్వాత రాష్ట్రంలో జరిగిన కొన్ని పరిణామాలు దృష్టిలో పెట్టుకొని, మనకి ఏదైతే ఈ పెట్రోల్ బంక్స్లో ఈ ఏవైతే విడిగా ఈ బాటిల్స్లో కానీ డ్రమ్స్లో కానీ ఆయిల్ కొడుతూ ఉన్నారో, దానివల్ల వాళ్ళు పట్టుకెళ్ళి దాన్ని వేరే రకాలుగా వాడుతున్నారు. కాబట్టి దీన్ని శాంతి భద్రతలు దృష్టిలో పెట్టుకొని పెట్రోల్ బంకులకు కానీ.